తెలిసి తెలిసి మన దేశంలో జరిగే అనర్థాలు మీరిప్పుడు చూడబోతున్నారు. అది కూడా మనం తినే తిండి గురించి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా అవేంటో తెలుసుకుందాం. నెస్లే కంపెనీ తనే స్వయంగా ఒప్పుకుంది, వాళ్ల చాక్లెట్ కిట్ క్యాట్లో దూడమాంసం యొక్క రసం కలుపుతామని. మద్రాస్ హైకోర్టులో ఫెయిర్ అండ్ లవ్లీ కంపెనీ మీద కేసు వేసినప్పుడు ఆ క్రీంలో పంది గ్రీస్ అంటే పంది నుండి వచ్చిన తైలాన్ని కలుపుతామని స్వయంగా ఒప్పుకుంది. మనం జలుబు వస్తే వాడే విక్స్ పేరున ఉన్న మందులను యూరప్లోని అనేక దేశాలలో బ్యాన్ చేశారు. అక్కడ దీనిని విషంగా ప్రకటించారు. కానీ మన భారతదేశంలో రోజంతా టీవీలో దీని ప్రకటన వస్తుంది. లైఫ్ బాయ్ అనేది బాత్ సోప్ కాదు, టాయిలెట్ సోప్ కాదు. ఇది జంతువులకు స్నానం చేయించే కార్బోలిక్ సోప్. యూరప్లో లైఫ్ బాయ్తో కుక్కలు స్నానం చేస్తాయి. కానీ భారతదేశంలో 10 కోట్ల జనాభా దీనితో రుద్ది రుద్ది స్నానం చేస్తారు. కోక్, పెప్సీ నిజంగా టాయిలెట్ క్లీనర్స్ అని ఎప్పుడో నిరూపితమైంది. ఇందులో 21 రకాల వేరువేరు విష పదార్థాలున్నాయి. ఇంకో విశేషం ఏమిటంటే మన శాసనసభ క్యాంటీన్లో కోక్, పెప్సీ అమ్మకాలను బ్యాన్ చేశారు. కానీ దేశం నలుమూలలా దీన్ని అమ్ముతున్నారు. ఇక హెల్త్ టానిక్ అని పేరు చెప్పి అమ్ముతున్న విదేశీ కంపెనీలు బూస్ట్, కాంప్లాన్, హార్లిక్స్, మాల్టోవా, ప్రోటినిక్స్. వీటన్నిటినీ ఢిల్లీలోని ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ అంటే భారతదేశంలోనే అన్నిటికన్నా పెద్ద ల్యాబ్. ఈ ల్యాబ్లో పరీక్షించగా తేలిందేంటంటే కేవలం వేరుశనగ పిప్పి నుంచి తయారవుతుందని, అంటే వేరుశనగ నుంచి నూనె తీయగా దాని వేస్ట్ మిగులుతుంది. దానిని గ్రామాలలో పశువులు తింటాయి. దానితో ఈ హెల్త్ టానిక్లు తయారవుతాయి. మరో విశేషం, అమితాబ్ బచ్చన్కు ఆపరేషన్ అయింది. అది 10 గంటలు జరిగింది. అప్పుడు డాక్టర్లు ఆయన పెద్ద పేగును కట్ చేసి తీసేశారు. డాక్టర్లు ఏం చెప్పారంటే కోక్, పెప్సీ ఎక్కువగా తాగటం వల్ల అది కుళ్ళిపోయిందని చెప్పారు. ఆ మరునాటి నుంచి అమితాబ్ బచ్చన్ వీటి ప్రకటనలు చేయటం మానేశారు. చాలామందికి పిజ్జా తినడంలో మజా వస్తుంది. సరే, అసలు పిజ్జా ఎలా తయారవుతుంది? ముందుగా పిజ్జా అమ్మే కంపెనీలు చూద్దాం. Pizza Hut, Domino's, KFC, McDonald's, Pizza Corner, Papa John's Pizza, California Pizza Kitchen. ఈ కంపెనీలన్నీ అమెరికావి. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇక పిజ్జాలో టేస్ట్ కోసం E631 flavour enhancer దీన్ని కలుపుతారు. అది పంది మాంసం నుంచి తయారవుతుంది. మీరు ఒకసారి గూగుల్లో చూడండి, మీకే తెలుస్తుంది. ఇక మనం తినే పదార్థాలు, తాగే పదార్థాలపైన, ఆ ప్యాకెట్లపైన ఈ కోడ్స్ ఉంటే వాటిలో ఈ పదార్థాలు కలుస్తాయి. అవేంటో చూద్దాం. E322 ఆవు మాంసం, E422 ఆల్కహాల్కు సంబంధించిన రసాయనాలు, E442 alcohol తత్వం కెమికల్స్, E471 ఆవు మాంసం alcohol, E476 alcohol, E481 ఆవు ప్లస్ పంది మాంసం మిక్స్, E627 ప్రాణాంతకమైన కెమికల్స్, E472 ఆవు ప్లస్ పంది ప్లస్ మేక ఈ మిక్స్ అయిన పదార్థాలు, E631 పంది కొవ్వు నుంచి తీసిన నూనె. ఇక ఈ కోడ్స్ అన్నీ ఎక్కువగా మీకు విదేశీ కంపెనీల chips, biscuits, chewing gums, Kurkure, Maggi ఇలాంటి ప్యాకెట్లపై కనిపిస్తాయి. ఇది అపోహ కాదు, పూర్తిగా నిజం. అయినా నమ్మకం లేకపోతే ఒకసారి గూగుల్లో క్లియర్గా సెర్చ్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక మ్యాగీ ప్యాకెట్ పైనైతే ఇంగ్రీడియంట్స్లో చూడండి, ఫ్లేవర్ E635 అని రాసి ఉంటుంది. అంతేకాదు, మీరు కావాలంటే ఇప్పుడు మీరు చూస్తున్న నంబర్లన్నీ గూగుల్లో చెక్ చేసి చూడండి. ఇవేంటో తెలిస్తే దిమ్మ తిరగటం ఖాయం. భారతదేశంలో 121 కోట్ల జనాభాలో కేవలం 10% జనం 10 రూపాయల పళ్ళరసాలు తాగితే నెలకి 3,600 కోట్లవుతుంది. కానీ మీరు కోకోకోలా, పెప్సీ తాగి 3,600 కోట్ల రూపాయలను దేశం బయటికి పంపుతున్నారు. కోకోకోలా, పెప్సీ లాంటి కంపెనీలు ప్రతిరోజు 7,000 కోట్ల కన్నా ఎక్కువ దోచేస్తున్నాయి. చెరకు రసం, కొబ్బరి నీళ్లు, పళ్ల రసాలకు కనుక మీరు మారినట్లయితే మీరు దేశం యొక్క 7,000 కోట్ల రూపాయలను కాపాడి మన రైతులకు ఇచ్చినట్టవుతుంది. అప్పుడు రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకోరు. కాబట్టి విదేశీ వస్తువులపై మోజు తగ్గించుకోండి, స్వదేశీ వస్తువులనే వాడండి. దేశ ఆర్థిక వ్యవస్థను